అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రమే కాదు, దేశమే నివ్వెరపోయేటువంటి ఒక సంఘటన ఇవాళ విజయవాడలో జరిగింది. వాళ్ళు నిజంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలు, రాజకీయాలు ఎంతగా దిగజారిపోయాయి అంటే, నిజంగా ఇవాళ మీకు ఎదుర్కొనేటువంటి దమ్ము లేక, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని తట్టుకోలేక వాళ్ళు భౌతికంగా కూడా ఆయన మీద రాళ్ల దాడి చేసేటువంటి దిగజారు స్థాయికి మీరు దిగజారిపోయారంటే ఇంకెంతకన్నా ఏమనాలి మిమ్మల్ని. వాళ్ళు ఎప్పుడూ కూడా మీరు ఇటువంటివి ఎన్ని దాడులు చేసేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాళ్ళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. ప్రజలందరి తాలూకా ఆశీస్సులతో మళ్ళీ అత్యధిక మెజార్టీతో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు అనేటువంటిది మీ అందరికి కూడా తెలియజేసుకుంటారు. ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి తాలూకా ఆశీస్సులు, దీవెనలే జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీరామ రక్షగా ఆయన ముందుకు నడిపిస్తాయనేటువంటి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఇటువంటి ప్రతి ఒక్క దాడికి కూడా రాబోయేటువంటి కాలంలో తిరిగి మీకు సమాధానం దొరుకుతుంది, చూసుకోండి కబడ్దార్ అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇవాళ ఏదైతే మీరు ఇటువంటి దాడులు ఎన్ని చేసినా సరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో భయం అనేటువంటిది మీరు ఎప్పుడూ కూడా మీరు చూడరు. మరింత ధైర్యంతో, మరింత స్ఫూర్తితో ఆయన ముందుకు సాగుతారని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ఇటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఇటువంటి దాడులు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సరైనటువంటి సమయం వచ్చినప్పుడు మీ అందరికీ కూడా సమాధానం దొరుకుతుంది. మరి ఏదైతే మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎట్లానో మరొక నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, అప్పుడు చూసుకుందాం. అంతేగాని ఈ రకంగా ఇటువంటి దాడులు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు అనేటువంటి తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు